పోదన్నాడు ధన సూర్యరాజు. పిలిచిన అది నా రక్తమే, పిలవకున్న నా రక్తమే. నేను పోతే ఎందుకు వచ్చినవు ఎందుకు వచ్చినవు అంటాడు. అరే బలిరా రమయ్య బలిరా, బలిరా రమయ్య బలిరా. రాజు బయలు వెళ్ళారో బలిరా రమయ్య బలిరా. సముద్రం ఉప్పొంగినట్టు మనసు చూడు ఉప్పొంగినటువంటి కనుక ఎక్కడ లేని ఆనందపరుడాయే. అమ్మమ్మా, ఇవాళ ఒక్క బిడ్డ పుట్టిందంటే ఏ ఊళ్ళో నా బిడ్డ రేపు పెరిగి పెద్ద ఏ ఊళ్ళో ఊడి తల్లిని ఫలాను అని బిడ్డ అని పేరు పెద్ద చెప్పుకుంటుంది. కొడుకులు పుడితే మన గోత్రం మణియాడతారు, ఆడపిల్లలు పుడితే మన బలగానం వాడుకుందరు. ఆ కచేరి దిగి మాత్రం కంటే కనుక నేను ఆ శాతాడు పెట్టు దూరం వేడు ధన సూర్యమార చూసినావా ఇవాళ పోతాను అన్నింటి కాడ నా బిడ్డని ఎత్తుకొని మాత్రం అటువంటి ఈ గడియ ఉండి తెల్లారు లేచిన ఇంటికి నేను ఇంటికత్తే నా భార్యలు అంటారు, అయ్యా నిన్న రాలేదు ఎటువేనో నన్ను ఏ ఆడదేనా అడుగుద్ది. మరి ఇట్లా కాదమ్మా, మా అన్నకు బిడ్డ పుట్టిందంటే ఇలా పురుడాని మాత్రం దాసులు చెప్తే నేను మీరు అని. అయ్యా నీ రక్తమయ్యపడికే నువ్వు గల వేణం ఇయ్యాల మేము పరాయోనికి పుట్టేస్తున్నావు, మాకెందుకు చెప్పాలనుకున్నావు? అదే మాట మాకు చెప్తే మేమడి మేము వచ్చి మేము పిరికడి తిని బిడ్డని ఎత్తుకొని మేము నలుగుట్ల మేము సంబరపడపోదుమా? అవి అటువంటి కనుక మాతోడు చెప్పక ఎట్ల వేనమని నా భార్యల మనసు ఎంత కలతపడను. ఈ ముచ్చట నా భార్యలు చెప్పి నా భార్యలు ఇమ్మడి పెట్టుకుని నా అన్న రాజ్యం పోతానా అని. అన్న రాజ్యం పోయేటోడు ఎనుక మలిగిండు ధన సూర్య. అరే ఊరెనక దున్నిచ్చి ఉల్లినా అరే నాటేసి నేను వద్ద పోలికలడగా పోలికలడగా తిరిగి పిల్లలు ఆ బంగులాల ముందు బామా నలినమ్మా, ఉన్నవానమ్మా,
ఎవరు అంటన్నా?
నేనేనమ్మా నీ భర్తను ధనసూర్య మహారాజు.
ఏందో అంటన్నా?
ఏం పిల్లం దొరికరా నీ పిల్లం పాడవాడు
ఎందుకు వచ్చినావు అంటన్నా?
నీతో పని పడితేనే వచ్చిండో పోరాదు.
ఏరా ఎప్పుడు బంతలు గుట్టిందో నాటు ఉంటుంది లేనివాడు.
అయ్యో నన్ను చూడండి గణేష్ పూటపోతుంది.
ఏరా
అప్పుడు
అందాల రాశి
అలే చెలి ఇంద్ర చంద్రవతి
మా నాయన వచ్చిండే.
వచ్చిండు
పెద్ద అత్తనా అత్తనా?
మా నాయన
పోదవరా పోదవరమ్మా అని గానాన్ని మాత్రం నల్లమ్మ చెల్లమ్మ ఇంద్రవతి చంద్రవతి నమ్మ అలలా వదిలే నువ్వు వచ్చిన అల్లా వారి నువ్వు వచ్చిన అల్లా రాక రాక నువ్వు వచ్చిన అంటే వదిలి, రాక రాక నువ్వు వచ్చినావు అంటే వదిలి, నీళ్ళు ఇద్దామంటే చిత్రాలు సెమ్ము అదిని, నీళ్ళు ఇద్దామంటే పలికిన పీట వదిలి, ఓ అట్లు తెలుస్తాడు ఇద్దరు అట్లు నా కోడిని కొట్టమని గుండె మీద కోడి, కోడిని కొట్టమని గుండె మీద కోడి వదిలి, ఓ రాక రాక నువ్వు వచ్చినావంటే మూడు గుడ్లు. ఈ కోడి చల్ల ఉన్నది మూడే గుడ్లు పెట్టింది. ఎటు బాయ కోడి
అది మూడు గుడ్లు పెడితే నువ్వు దుకాణంలో పోయి ఇంకా కత్తి మొత్తం 7 గుడ్లు లేపే.
అది కరెక్ట్ కానీ ఇది గుడ్ల మీద అసలే పక్కలేదు. ఈ కోడి ఏదో పేరు
ఆమె పండగనే లేచిపోయింది.
అది వండపోతే నువ్వే గుడ్ల మీద వండపోయారు.
నేను వంద కానీ గుడ్లు సీగుడ్లు.
నువ్వు అన్నవల్ల
ఇక రాక రాకలు వచ్చినవంటే బావా, రాక రాకలు వచ్చినవంటే బావు, నువ్వు ఎంత బరటి సాబు బావా, నీది నీకు నాది నాకు బావా, నీది నీకు నాది నాకు బావా.
ఓ మిత్రులారా, నీది నీకు నాకు నాకిందే.
ఆయనకు కోటరు నాకు బీరు. నీది నీకు నాది నాకే బావా. రాక రాకలు వచ్చినవంటే బావా. ఇంద్రవతి చంద్రవతి నలుగురు భార్యలు ఇంటి ముందుగా ఎప్పుడు కానవచ్చనా? రాక రాక వస్తామే మీరు కురుకుతావు మళ్ళా దెబ్బతాడు.
ఇక కూకున్నాయి కుడుకలేర్రి.
అయ్యో ఎన్నడా పండుగ?
అబ్బో చక్కెర వస్తుందని దానిపైన కూర్చుంటావు.
ఒక్కనాడు తెలిసాడు, ఒక్కనాడు తెలిసాడు.
ఏయ్!
ఎప్పుడు కుక్క కరిచినట్టు
ఏ పోయి ఇవాళ రేపు గంగెట్టోళ్ళు అన్న మంచిగా
ఊకో. గంగెట్ల నడకుని కొంప కంపిన కాదు. ఊకో.
ఒక మాట,
మొగనికి ఇంటికంటే పిల్లని చూస్తే ఓబుద్ధి కావద్దు. నేను చూస్తే నాకు ఎప్పుడు బరడి సాపాలి.
ఒక మాట, మా అన్న అమరసింహ మహారాజుకు బిడ్డ పుట్టిందట.
ఏంది నెట్టుకోపుతాను? అయ్యో మా ఆరాలకు అయ్యో బిడ్డ పుట్టిందట. బిడ్డ నా లెక్కనే ఉండవచ్చు మొత్తం.
నీ లెక్క కాదు, ఇంటివినే ఉండాలి. వెనకటి రోజులు వ్యాపారిగా నీ లెక్క చేసుకుంటాడు.
అయ్యో నా చోటంతా బీడు అని పేరా, నా దగ్గర నాకు దొరకరా? అగో ఎట్లా ఎట్లున్నది?
కానీ కరెక్టా కాదే, మన అన్న బిడ్డ ఎట్లుండే ఎరికనా? తెల్లగా ఎర్ర ఎత్తు ఏకుదొడ్డు, అడ్డముల జాడడు, పొడుగుల బొరడు, ఓ ఉంగుర పెంటుకలు, చంద్ర పెదవులాట, పుట్ట మీద పూసిన బంతి వలె ఉన్నదట ముఖం.
బోరెడు మోకం
క్యావ్ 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 అని ఓ ఉర్రుతంటే మా అన్న ఇల్లంతా దన్నిల్లుతుందట.
అట్లనా? రావో ఆ దేవుని మీద మన పోసిందవ్వా. రావో
నాకు బిడ్డనేడు కట్టడా?
కొడుకు కట్టమాయమ్మా. రావో ఒక్కరు కాదు ఇద్దరు కాదు నలుగురు పేర్లు వేసుకున్నాడే అమ్మో.
కంగళయ్య,
అవ్వా ఆ దేవుని మీద దేవుని కళ్ళెందుకు లేవే అమ్మో.
నేను ఏడుతాంటే
నీ ఎడతాను వరిగడ్డి కుప్పున్నట్టు ఇంత కలర్ అయిపోయారు మరి.
ఏ గాయకే కాల చేస్తా. అయ్యో ముసల్దాన్ ముఖం మారింద్రు ఎర్ర సన్న పెట్టు.
అబ్బా అరే వీడియో తీరు, ముసలోడు మొగ్గలు మారిపోయింది.
అరే పోతాను.
అబ్బా
అరే మంచిగున్నది అచ్చ అవ్వ.
సూపర్, మంచిగా ఉన్నది. రేపు 10 రూపాయలు అయితే ఇంత మసి రుద్దు.
కానీ బామా సరేనమ్మా, అన్నకు బిడ్డ ఉంది కాబట్టి అన్న నాకేమైతేనో వెళ్ళిపోతా
ఏంది? ఓ ఉన్నాను. ఆగయ్యో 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 పోకయ్యో పోకయ్యో పోకయ్యా నా బట్టి మోగా.
ఏ
సరి సరి సరి. ఓ ఈ పాటి మొగడు.
అరే మా అన్నకు బిడ్డ అంటే ఇలా పురుడైందంట మాత్రం. మా బిడ్డ పేరు ఏం పేరు ఎరికేనా?
ఏ పేరు?
ఆత్మరానట.
ఆత్మరారి.
పోతాను ఇంటికాడ పోయిన.
ఆగు ఆగు. ఓ చేతుల మొగడు ఇట్లా నీ పోయడానికి తరీకు ఉండాలి. అదే ఇగో ఎవరు పోయే వందలని వాళ్ళు పోవాలి, ఆడళ్ళు పోయే వందలని ఆడలు పోవాలి, మొగళ్ళు పోయే వందలానికి మొగళ్ళు పోవాలి.
అంటే ఓరి ఏమన్నా నేను ఇంత రాజ్యం వెళ్ళగానే నాకు తెలియపాయ్. ఆడోళ్ళు పోయే వందనం వేరే ఉంటది, మొగోళ్ళు పోయే వందనం వేరే ఉంటుందా?
ఉంటది.
ఉండదా?
ఉండదా? ఇంకెప్పుడు తెలుస్తుంది నీకు?
మరి ఆడోళ్ళు పోయేది ఎక్కడికి, మొగోళ్ళు పోయేది ఎక్కడికి?
ఆడళ్ళు పోయేదంటే పురుడైతే ఆడలు పోవాలి, పూల పళ్ళు అంటే ఆడలు పోవాలి, గాడ పొల్లకు చీర కట్టిస్తారంటే ఆడలు పోవాలి, సిరిమంతం చేస్తారంటే ఆడలు పోవాలి, పొల్ల కూర్చున్నదంటే కుడకలు ఇస్తారంటే ఆడలు పోవాలి. ఇవి ఆడళ్ళ పండుగలు.
మొగోళ్ళు పోయేది
మొగలు పోయేదంటే ఇక్కడ అన్నదమ్ములు ఏం పడతారంటే పూలు వస్తారంటే ఆడికి పోవాలి. గడ వరపు అవుతుందంటే మొగలు పోవాలి. ఆడ పెళ్ళి అవుతుందంటే డీజే పెట్టిందంటే ఏ పిల్లడో ఎలా
కానీ ఇప్పుడు ఆడోళ్ళు ఎగురుతారు కాదు, మొగోళ్ళు ఎవరిని ఎగిరిస్తారు?
మొగలు కానీ
మొగోళ్ళు ఇట్లా చూస్తాడు, ఆడోళ్ళు
గల్లు గల్లు ఓ గల్లు గల్లునా
నిర్మల గల్లు గల్లున గాజులను పట్టదు
పట్టదో ఓ నిర్మల అలా అయితే అవి మొగలు అంటే మాత్రం చూడు, ఇక్కడ పంచాయతీ అంటే మొగలు పోవాలి,
నిర్మల. పోవాలి ఇంకా పోలీస్ స్టేషన్
ఇక్కడ పోలీస్ స్టేషన్లో అంటే మొగలు పోవాలి.
పోవాలి.
అవి ఇట్లా మొగలు పోయే వందనాలు ఇవి.
ఆడోళ్ళు పోయే వందనాలు మరి పోతా.
ఇగో ఇవి. ఇప్పుడు నువ్వు పోతావు, నువ్వు పోడుతాను వదిన నీకు పెద్ద ఆపరేషన్ అయిందా చిన్న ఆపరేషన్ అయిందా నీకు ఎన్ని కుట్లు పడ్డా నువ్వు అడుగుతావా?
ఏ
అది బాలంతేనే మరి తెస్తాడని అది పచ్చి బాలంతే పోరి ఎత్తుకొని అది మంచాలకి వెళ్ళి లేచి నిలబడాలి. నువ్వు ఏమట్టిందని నువ్వు ఇల్లు ఉడతావా, బోల్ అవుతావా, బట్టలు పెడతావా, తల్లికి స్థానం పోతావా, పిల్లకి స్థానం పోతావా?
ఇల్లు ఊడతావా? ఈయన బిడ్డదానికి ఏం కావాలి?
చూసుకొని నువ్వే లజ్జ.
ఆయనకు సిగ్గులేదు, నీకు సిగ్గులేదు. ఇగో మేము పోతే పోయినాం అనుకో, మీ నలుగురు పోతే ఇల్లు ఉడతాం, ఒకళ్ళు ఆకిలు ఉడతాం, అలుకు చల్లుతాం, బట్టలు పెడతాం, ఒకళ్ళు నీళ్ళు కాబెడతాం, ఒకళ్ళు తల్లి తానం పోతాం, ఒకళ్ళు పిల్లలు తానం పోతాం, ఒకళ్ళు కూర వండుతాం, ఒకళ్ళు బువ్వ వండుతాం, ఇల్లు ఎడతాం, ఇల్లు పనులు చేస్తాం.
ఆడు అరే రే, అందుకే అంటారు అర్థం లేదు వ్యర్థం అంటారు.
ఆడోళ్ళు మేము పోతాం.
బామలారా, మీరు అన్న మాట నిజమే. మగవాడు పోయి ఆడదాని బాధలేమడుగు.
అవు
అది ఒకటైనా అర్థాలు వేరైనా ఆడదాని మర్మం ఆడి వాళ్ళ కనుక. ఇంటికాడ మీరు తయారు కానీ నేను పోయి మాత్రం మా వదినకు సీరే, మా అన్నకు మాత్రం దోతి అంగి, బిడ్డకు పుట్ట పోతారు పట్టాంగీలు, ఏళ్ళ కుంగురం, కాళ్ళకు పట్టీలు, చిట్టి పూసలు. సూర్య మహారాజ్ ఇన్ని విధాలు తెచ్చి భార్యలు మాత్రం పువ్వులు తయారు చేసి బామలారా ఇవాళ మాత్రం సుట్టిరుగా మేనప్పుడు మాత్రం సురువు పోవాలి.
అవు
ఆమె ఇంటికాడ ఉన్నప్పుడు ఏ బట్ట కట్టుకుని వెళ్తుంది పొయ్యి మాత్రం అటువంటి మరి నీ అత్త పారంటే మీతో నీ
అవు
ఇగో నిన్ను అద్దన్న
నువ్వు రా,
ఒక్కనే ఉండా
పేరు మాకెందుకు రావాలా?
నువ్వు వస్తావా?
నీకు అంతగానో రాబోతైనప్పుడు ఇక ఇంటి ముంగటి పోయి బండి కట్టు, నువ్వు ముంగట పగ్గాలు పట్టుకో, మేము నలుగురం బండి కూర్చుంటాం, మేము వస్తాం పోదాంపా.
అయ్యో నువ్వు ముందర నడవాలి, పక్కన పట్టుకొని ముందర నడితే మీ నలుగురు బయట కూర్చుంటు సవర్ కచ్చరంలా.
పగ్గాలు పట్టుకొని అంటే వీళ్ళు నలుగురు రేపు చూసిన వాళ్ళందరూ పదహారు పన్ను ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు, అరే రే రే వీళ్ళు దొరసాన్ని ముందర పగ్గాలు పట్టుకున్నాడు పారేరోడు అంటారా?
సాకలోడు మంగళోడు
నీకు రాబోతే అయితే అట్లా రా, లేకపోతే అప్పుడు సాయంత్రం పోతుంది, మేము పోయి ఇచ్చేసినాక నువ్వు మళ్ళీ పోతాం.
పిల్లడు పని చేసి ఆ మాట ఈ మాట అనే వరకు నేను అంత రావన్నా.
నువ్వు వెనక
సరే అయ్యా మీరు వారి నేను వస్తానా అని చెప్తాను.
పోక పోక పోతానమని
ఇంటికాడ ఆగు, ఇంటికాడ ఒక్కడే ఉంటాను, నీ గుణం మంచి కాదు, మళ్ళీ మీటింగ్ పెట్టావు మరి.
పీర్ల మీటింగ్, పీర్ల మీటింగ్.
పెళ్ళం లేదంటే పొంగులు వంగుతారు ఈ సొంటోడు. రార్రా నా పెళ్ళం లేదు మా ఇంటికాడ దావత్ చేస్తారు రార్రా, అది తీసుకొస్తారు, గుడ్ల కూర ఆడతారు, కంచులు గంజులు అన్ని మాడి మసి బొగ్గు చేస్తారు. అది వచ్చే వరకు ఇల్లు బోళ్ళు అని ఉంటాయి. ఇగో ఇది మూడు పరకుడు అవుతుంది. అది
ఎవడెవడు సోపతాయినో, ఎలాంటి కొడుకు సోపతాయినో.
బీర్ సీసాలు, బరడి సీసాలు,
పోక
సిగరెట్ డబ్బాలు.
పోక పోక పోతానమని నలుగురు అక్కయ్యలు తలపెడతారు స్నానం చేసి వల్లారు దాకా ఓలంత చీరలు వల్లారినాక బట్టలు చీరలు కట్టుకుని పెట్టిన సొమ్ములు మీద ధరించుకున్నారు.
అలా
ఆ బిడ్డలు ఆత్మనానికి పుట్టు భుజాలు పట్టు అంగీలు అన్ని తీర్ల పట్టుకుని కొత్తరాలు పట్టణం వదిలిపెట్టి మరి అమర సింహనగరము నలుగురు అక్కయ్యలు బయలుదేరావటనా. అలా వెన్నెలకు వచ్చినాయి
అన్నల బల్లే
అవి దొంగల పళ్ళు కాదు
అన్నల బల్లే నగదారు అందల బల్లే నగదారులా నగదారులా అంగి మక్కల నగదారులా ఆడబిడ్డవే నగదారులా ఆడబిడ్డవే నగదారులా
అరే పెద్దన్న నాకొక పెద్దన్న పెద్దన్న నాకొక బయ్యనిచ్చనే నగాదారులో
నగదారులా పేరిచ్చనే నగదారులా
పెద్దన్న ఇచ్చిన పెయ్య పెరగలేదు
దారులా పేరు పేరు నగదారులా
నడిపన్న నాకొక
పెట్టేరే నగదారులా పెట్టేరే నగదారులా
అదే నడిపన్న పెట్టిన నాడే పోయింది నగదారిలో నాడే పోయింది నగదారిలో. చిన్న నాకొక చీర పెట్టిన నగదారిలో చీర
నిలబెట్టేనా నగదారులా
అరే చిన్న పెట్ట చీర తిరిగబాయన నగదారిలో తిరిగబాయన నగదారిలో.
నగదారులా
అరే నివారిలో నీరసు అప్పదాని
నీలా నీలా నీలంచు
నిలోనిలో నీరసు అప్పదాని
నీలా నీలా నీలంచు
అరే హలుడ తిండాని వగల మారి అత్త 20 రూపాయలు పట్టుకొని ఇంత కళ్ళకు తరువు వచ్చే తీసేలేదు కేసే పెట్టేనా
తీసుకపోతే నిన్నో నీలా నీలా నీలంచు
నిలోనిలో నీరసు
అబ్బదాని సోకే నీలా నీలా నీలంచు.
ఇక కేసు పెట్టినా పోలీస్ స్టేషన్ పోతే
ఏ ఈ కానిస్టేబుల్ చూసి కన్యా కొట్టిండు నీలా నీలా నీలంచు. నీలా నీలా నీలంచు అబ్బదాని సోకే నీలా నీలా నీలంచు.
అల్లుడా తిండాని వగల మారి అత్త ఆగిట్లా అంగవాడి ముగ్గేస్తే
పోసిండా
ముగ్గురు చూసిన అల్లుడు అత్తకు ముద్దులు పెట్టి
పెట్టిండు నీలా నీలా నీలంచు.
నిలోనిలో నీరసు అప్పదాని
ఓకే నీలా నీలా నీలంచు.
అల్లుడా తిన్నాని వగల మారి అత్త అరిసెలు వేసి పెడితే
అరిసెలు నిన్నల్లుడు అత్తకు మరిగిండే
నిలోనిలో నీరసు అప్పదాని నిలోనిలో నీరసు.
నీలంచు.
గట్టలూరు నలుగురు అక్కయ్యలు ఇంద్రావతి చంద్రావతి లలిత సంబరపడుకుంటే కొత్తలాల పట్నం వదిలిపెట్టి మరి తారమల్ల రావడా సింగనగరం వచ్చారా వాళ్ళు భవనాల వేదిక.
నలుగురు అక్క ఎల్లెల్లో రారా. కొట్టరాలు ఇంటి మొగలు కట్టిరు.
అమరావతి ఇంటి ముందు ఏడవచ్చి ఇంట్లోకి వచ్చే వరకు అమరావతి గానాడు వస్త్రం వంటింట్లో పని చేస్తున్నాడ. బిడ్డకు పాలిచ్చింది, తొట్టెలు వండబెట్టింది. హరే అక్క కావిస్తే మాత్రం ఆ బిడ్డ చూడు ఇంట్లో తొట్టెలు వస్త్రం వండుకొని ఉన్నదాట. వాళ్ళు ఆ బిడ్డనల్లా ఎత్తుకున్నారే రారా.
ఎత్తుకునే.
మమ్మీ ఎటువేందిరా? నా రావే నా తల్లి రావే నా తల్లి రావే నా రావే నా తల్లి రావే.
బిడ్డలు ముద్దించుకునే వారిని సొల్లంతా బిడ్డను వస్తా పడుతుంది.
నేను నల్లి పెద్దవాడు, నల్లి చిన్నవాడు, నల్లి చిన్నవాడు, నల్లి చిన్నవాడు, నల్లి చిన్నవాడు,
కొట్టుకోకు చొట్టుపోతే
తెలుస్తుందా మరి ఇప్పుడు?
నల్లి చిన్నవాడు, నల్లి చిన్నవాడు.
అందులో బాగా ఎత్తుకున్నది ఎత్తుకున్నది.
ఎత్తుకున్నది ఎత్తుకున్నది.
అందులో బాగా ఎత్తుకున్నారు ఎత్తుకున్నారు.
ఇక పట్టు కూసాలు పెడతా
పెడతా ఉన్నారా పెడతా ఉన్నారా
పెడతామన్నారా పెడతామన్నారా?
వాళ్ళు పట్టు వంగీలు ఎత్త ఉన్నారా ఎత్త ఉన్నారా?
అరువు ఎత్త ఉన్నారా
పట్టు వంగి ఎత్తకున్నారా ఎత్తకున్నారా?
ఇక తలకు సవలు పెడతా ఉన్నారా పెడతా ఉన్నారా?
పెడతా ఉన్నారా?
తలకు సవరు పెడతామన్నారా పెడతామన్నారా?
ఆ మాడకుల్లా పెడతా ఉన్నారు పెడతా ఉన్నారు.
మాడకుల్లా పెడతామన్నారా పెడతామన్నారా?
కళ్ళ కాడిగా పెడతా ఉన్నారా పెడతా ఉన్నారు.
కళ్ళకాడిగా పెడతామన్నారా పెడతామన్నారు?
కళ్ళ కాడిగా పెట్టి ముఖాన్ని పడనే చిరుకాలాలు వస్త్రం చిట్టి సుక్కలు పెట్టబట్టరా. ఓ ఏళ్ళకు ఉంగరాలు పెడతా ఉన్నారా పెడతా ఉన్నారా?
ఏళ్ళ ఉంగరాలు పెడతామన్నారా పెడతామన్నారా?
గుర్తుకుంటు గుర్తుకు
గాడిద ఇద్దరు తిట్టలేదు కానీ నెలవారం వెళ్ళని బిడ్డ దబ్బరా ఒక డోర్ కొట్టాడు అయితే
అట్లా అల్లా బాలా ఎత్తుకున్నది ఎత్తుకున్నది, అల్లా బాలా ఎత్తుకున్నది ఎత్తుకున్నది.
సీతే ఇద్దరు. ఎత్తుకున్నారు ఎత్తుకున్నారు.
నీ కాళ్ళ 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 మీద ఎత్త పొల్లవే సందర్భం వచ్చే
అంతే కంగల కాళ్ళు ఏం చేయాలి మరి?
పంగలగాళ్ళు లంచేయి.
ఎట్లా బిడ్డల వాళ్ళు ఎత్తుకున్నారా?
ఎత్తుకున్నారా ఎత్తుకున్నారు.
బిడ్డల వాళ్ళు ఎత్తుకున్నారా ఎత్తుకున్నారా?
కొడుకు లేని భ్రమయ, బిడ్డ లేని భ్రమయ. ఆ బిడ్డను ఎత్తుకున్న నాలుగు రకాల చూడు సంబరపడతాను సంతోషపడతాను.
అగో నలుగురు అక్క ఎల్లల్ని ఒకలు కాకుండా ఒకలు, ఒకలు కాకుండా ఒకలు ఎత్తుకుంటా అంటే
అల్లా అల్లా అల్లా.
బిడ్డ అతల కుతల వైకేమంటే రోతలు పెడతాంది. వంటశాలలో ఉన్నది ఆ తల్లి అమరావతి. తొట్టెవేటి కత్తలమ్మ
రామా.
తొట్టెవేటి కట్టెవరం చూడు, నలుగురు చెల్లెలు బిడ్డలు ఎత్తుకొని అయ్యో బిడ్డ అయ్యో బిడ్డని బిడ్డలు ఎత్తుకొని సంబరపడతాను. దబదబ ఊరికి వచ్చింది అమరావతి. వాళ్ళ దగ్గర ఉన్న బిడ్డలు గుంజుకున్నది ఆ చేసిన పుట్టు ఊసాలు పట్టంగి చిర్రపరి తిప్పి ఆ చోట వారేసి కొట్టు మీరు ఉన్నదే రామో రామ రామ. అయ్యో కొట్టు ఉన్నది మీరు ఉన్నదే రామో రామ. బతుకు మీద మన్ను వేయలే రామో రామ. ఎందుకే కొట్టుకుంటారా ఎన్నడు రానోళ్ళు ఇలా వచ్చి నా బిడ్డను ఎత్తుకొని నా బిడ్డకు పుట్టు ఊసాలు పట్టాకి ఎత్తారు మీరు కొట్టోళ్ళు. నీ మీద నీడ నా బిడ్డ మీద పడితే నా బిడ్డ కొట్టుదవుతుంది. దిక్కు వల్ల ముండరాల కొట్టుదానికి ఏమెరక పిల్ల కొట్టు అంటారు. నీ బతు మీద మన్ను పోయలే రామ రామ రామ. మీరు పూల చెట్టుకు నీళ్లు పోతే పూసులు లేదు కాసు లేదా, బర్రెకు కుడిది పెడితే బర్రె కట్టు లేదా ఈను లేదా, మీరు పిల్లికి పాలు పోతే పిల్లికి సంతానం లేదు కొట్టుకుంటారా. దాచిదానికి అన్నం పెడితే దాచలు కూడా కన్ను లేదా పెట్టు లేదా. కొట్టు వల్ల మీరు ఉన్నదే
అలలలలలలలలల గానాడు అమరావతి దండ చక్రవర్తి.
ఇయ్యాడానికి వచ్చినానే, ఇయ్యాడానికి వచ్చినానే. నాకు సంతానం అయినప్పుడు దొరకని, సంతానం అయినప్పుడు నాకు తెలియదా?
మాకు తెలియదా? మాకు తెలియదా?
ఒక్కనాడు వచ్చి అక్క ఎట్లున్నవే, ఏమి తిన్నవే, నువ్వు నిండు గర్భవతి అని ఎవరికన్నా ఓ చీర విండిందా, ఓ పలారాలు చేసిలా, ఓ పండు చేసిలా, ఓ కాయ తెచ్చిలా, ఓ గడ్డ లాంజనాలు ఇలా వచ్చి
మాకు తెలియదా?
నీకు నెల తప్పిందని మాకు ఒక్క చెప్పు పైన.
పైసలు.
నీకు నెల తప్పిందని మాకు ఒక్క మూడు చెప్పిందో మరి.
మందిని మందిని ఎందుకంటే
మరి ఒక్కరైనా చెప్తావు, రెండు పళ్ళు లేకపోదువా, కిలోలు షేపులు లేకపోదువా, నువ్వు కాంత వేసి
నువ్వు తెస్తావు తెచ్చే తెచ్చే ముఖాలు కనబడతాను కిలోల కిలోలే.
నేనైతే కిలోల కొంచెం అరటి పళ్ళు తెస్తున్నాను.
అరటి పళ్ళు కిలోల కొద్ది తెస్తుంది.
ఇలా అరటి పళ్ళ సేపులు బత్తాయిలు దానిమ్మ పళ్ళు తినాలి, పొప్పడి పళ్ళు తినాలి.
పోయి సేపు.